కాషాయం రంగు నిన్ను కర్కశంగా చంపే,
కాషాయం రంగు నిన్ను కర్కశంగా చంపే,
కాషాయం రంగు నిన్ను కర్కశంగా చంపే,
కాషాయం రంగు నిన్ను కర్కశంగా చంపే.
నీలి రంగు ఉండొద్దని నీళ్ళు జల్లబట్టే,
నీలి రంగు ఉండొద్దని నీళ్ళు జల్లబట్టే,
నీలి రంగు ఉండొద్దని నీళ్ళు జల్లబట్టే,
నీలి రంగు ఉండొద్దని నీళ్ళు జల్లబట్టే.
నీలి రంగు నీళ్ళలో నా బోధి వృక్షమయ్యే వేముల రోహితు నీడనిస్తావా వేముల రోహితు.
చీకట్లో వెన్నెలవై వెలిగిపోతావా వేముల రోహితు, దారి చూపుతావా వేముల రోహితు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మద్దిలేటి. rohith vemula రాష్ట్రానికే కాదు యావత్ దేశానికి సుపరిచితమైన వ్యక్తి. మరోసారి కుల నిర్మూలన పోరాటాన్ని ఆవశ్యకతను, దాని అవసరాన్ని, కుల ఉన్మాదాన్ని, ముఖ్యంగా యూనివర్సిటీల్లో మతోన్మాదుల అరాచకాలను మరోసారి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి rohith vemula మరణానికి కారణమైనటువంటి మతోన్మాదులు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సాక్షిగా ఏబీవీపీకి చెందిన సునీల్ కుమార్, అలానే బండారు దత్తాత్రేయ, కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ, అందరికంటే ప్రథమ ముద్దైనటువంటి పొదిలే అప్పారావు సెంట్రల్ యూనివర్సిటీ వీసీ అత్యంత చాకచక్యంగా ఈ కేసును నీరుగార్చడం లోపల, అలానే రోహిత్ వేములను మళ్ళీ ఒక్కసారి ఈ సమాజంలో దోషిగా నిలబెట్టడం లోపల వాళ్ళు విజయవంతంగా తమ కార్యక్రమాన్ని పూర్తి చేశారనే చెప్పుకోవచ్చు. ఇవాళ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు న్యాయాన్ని అన్యాయాలను పరిశీలిస్తూ rohith vemula కేసును కొట్టివేయడం జరిగింది. దోషులనంతా నిర్దోషులుగా ప్రకటించడం జరిగింది. మనుధర్మశాస్త్ర నియమాలు ఈ దేశంలో తూచా తప్పకుండా అమలవుతున్నటువంటి సందర్భం లోపల ఈ దేశంలో దళితులు కూడా మనుషులే, దళితులు కూడా అన్నిట్లో సమాన వాటా, సమాన హక్కులు, మనిషి మనిషిగా గుర్తించే సమాజం కోసం పోరాటం చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశానికి ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చి తొలి అడుగులు విద్యాలయాల్లోకి ప్రవేశపెడుతున్నటువంటి దళితులు అనేక ఆటుపోట్లను ఎదుర్కొని చట్టాలు శాసనాలు ఈ దేశంలో చాలా మేరకు ఉన్నప్పటికీ అవి దళితుల పక్షాన నిలబడడానికి 75 ఏళ్ళు కూడా సరిపోవడం లేదు. ఇంకెప్పుడు దళితుల పక్షాన నిలబడతాయో కూడా తెలియనటువంటి ఒక గందరగోళ స్థితిలో ఇవాళ దళిత సమాజం బతుకుతూ ఉన్నది. ఇట్లాంటి ఒక ప్రత్యేక పరిస్థితుల లోపల rohith vemula లాంటి అంబేద్కర్ని చదువుకున్నవాడు, ఈ దేశంలో కుల అణచివేతను భరించినవాడు, ఈ దేశంలో కుల ఉన్మాదాన్ని ఎదిరించినవాడు, అట్లా ఎదిరించే పోరాటంలో అమరుడైనటువంటి rohith vemula హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సాక్షిగా మరోసారి ఈ ఉన్మాదపు అరాచక శక్తులను మరోసారి బట్టబయలు చేయడమే కాకుండా ఈ అరాచక శక్తులను ఎదుర్కోవాలంటే పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని సెంట్రల్ యూనివర్సిటీలో దేశ చరిత్రలోనే దేశంలో ఎక్కడైనా ఊర్లల్లో గ్రామాల నుంచి మొదలుకుంటే పట్టణాల దాకా వెలివాడలు అనేకంగా ఉన్నాయి. అనేక లక్షల కోట్లాది మంది వాళ్ళ వెలివాడల్లో బతుకుతూ ఉన్నారు. కానీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విశ్వాన్ని అధ్యయనం చేయాల్సినటువంటి విశ్వవిద్యాలయాల్లో కూడా కులముందని కుల ఉన్మాదాన్ని చాటి చెబుతూ సెంట్రల్ యూనివర్సిటీలో వెలివాడను ఏర్పాటు చేసినటువంటి గొప్ప పోరాట యోధుడు rohith vemula చేసినటువంటి పోరాటాన్ని, ఆనాడు ఆయన ఆత్మహత్యకు గల కారణాలను ఒకసారి మనం పరిశీలిస్తే అనేక సందర్భం లోపల ఆనాటికే rohith vemula చనిపోయిన నాటికే ఆ యూనివర్సిటీల్లో 12 మంది దళిత విద్యార్థులు చనిపోవడం జరిగింది. కేవలం కుల వివక్షత కారణంగా, కుల ఉన్మాదానికి బలై, కుల దుర్మార్గపు అరాచక వాదుల చేతులలో చనిపోయినటువంటి విద్యార్థులు 12 మంది. అట్లాంటి ఒక ప్రత్యేక పరిస్థితుల లోపల అనేక మార్లు కుల వివక్షతకు గురవుతున్న సందర్భం లోపల కుల అవమానాలు తట్టుకోలేక మతోన్మాదులతోటి వాగ్వాదానికి దిగుతున్న సందర్భం లోపల వెలమదొరైనటువంటి వీసీ అప్పారావు ఎలాగైనా దళితులు చదువుకోవడమే గొప్ప అనుకుంటే యూనివర్సిటీ స్థాయిలోకి వచ్చి ప్రశ్నించడం ఏంటని అని చెప్పేసి వెలమదొర బహుశా అనుకుండొచ్చేమో. ఇదే కారణం చేత 5 మంది దళిత విద్యార్థులను 2015 డిసెంబర్ 17న 5 మంది దళితుల విద్యార్థులపైన సాంఘిక బహిష్కరణ వేటు వేయడం జరిగింది. యూనివర్సిటీ నుంచి వెలివేయడం జరిగింది. గ్రామాల్లో దళితులను వెలివేయడం చూసినాం. గ్రామాల్లో దళితులను అత్యంత కిరాతకంగా హత్యలు చేసి దుర్మార్గంగా వేధింపులకు గురి చేయడం చూసినాం. కానీ యూనివర్సిటీ స్థాయిలో కూడా పొదిలే అప్పారావు వెలమదొర 5 మంది దళిత విద్యార్థులను సాంఘిక బహిష్కరణ గురి చేస్తే సరిగ్గా rohith vemula ఈ వెలివేతను ప్రపంచానికి చాటి చెప్పాలని, ఈ వెలివేతను సమాజం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి 5 మంది విద్యార్థుల దగ్గర, వెలివేయబడ్డ 5 మంది దళిత విద్యార్థుల దగ్గర అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ చిత్రపటాన్ని పట్టుకొని యూనివర్సిటీ ముందే వెలివాడను ఏర్పాటు చేసుకొని తన నిరసన కార్యక్రమాన్ని, తమ న్యాయమైన పోరాటాన్ని కొనసాగించిన వాడు rohith vemula, తనతో పాటు నలుగురు విద్యార్థులు. ఈ పోరాటం లోపల ఈ పోరాటాన్ని సరిగ్గా 2015 డిసెంబర్ 17న వీసీ అప్పారావు బహిష్కరణ గురి చేసిన తర్వాత 18న rohith vemula ఒక అద్భుతమైన లేఖ వీసీ అప్పారావుకు రాసిండు. ఆ లేఖలో చాలా స్పష్టంగా అప్పారావు గారు, మేము వేల ఏళ్ళుగా వెలివేయబడ్డ వాళ్ళం, వెలివేయబడ్డ తరం నుంచి వచ్చినటువంటి వాళ్ళం, ఆత్మగౌరవం ఏందో తెలుసుకున్న వాళ్ళం, అణిచివేత ఏందో భరించిన వాళ్ళం. యూనివర్సిటీల్లో కూడా మాకు ఆత్మగౌరవం లేదు, యూనివర్సిటీల్లో మేము కులవివక్షతకు గురవుతా ఉన్నాం, ఇంకెంతో కాలం మేము ఇక్కడ కొనసాగలేము, మాకు కారుణ్య మరణానికి అనుమతి ఇవ్వండి అంటూ rohith vemula వీసీ అప్పారావుకు రాసిన లేఖ కనుక మనం చూసినట్లయితే కంటనీరు పెట్టక తప్పదు. అంత అద్భుతంగా మాకు కారుణ్య మరణానికి అనుమతి ఇవ్వాలంటూ rohith vemula వీసీ అప్పారావుకి లేఖ రాసి వెలివాడలో కూర్చొని తమ న్యాయమైన పోరాటాన్ని కొనసాగించడం ప్రారంభిస్తాడు. ఈ క్రమంలో తాను చేస్తున్నటువంటి పోరాటానికి రోజు రోజు మద్దతు పెరగడం, తెలంగాణలో ఉన్నటువంటి దళిత ప్రజా సంఘాలు మద్దతుగా నిలవడం, యూనివర్సిటీ విద్యార్థి సంఘాలు రోహిత్ వేములకు మద్దతుగా నిలబడడం, యూనివర్సిటీ విద్యార్థి సంఘాలు మాత్రమే కాదు, యూనివర్సిటీలో అనేక మంది ప్రొఫెసర్లు, ముఖ్యంగా ఉన్మాదపు ప్రొఫెసర్లను మినహాయిస్తే ప్రజాస్వామికవాదులైనటువంటి వాళ్ళు, అంబేద్కరిస్టులు, దళిత బహుజనులు, చాలామంది ప్రొఫెసర్లు రోహిత్ వేములకు అండగా నిలబడ్డరు. rohith vemula పోరాటం న్యాయమైందని చెప్పిర్రు. తము చెప్పడమే కాదు, ఈ ప్రపంచానికి, ఈ దేశానికి చాటి చెప్పడం లోపల విశేషమైనటువంటి కృషి ఆ యూనివర్సిటీ విద్యార్థుల ప్రొఫెసర్లతో పాటు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు చాలా పెద్ద ఎత్తున కృషి చేసి ఇది తెలంగాణ వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా చర్చ వచ్చేటట్టుగా చేసినటువంటి గొప్ప ఆ చరిత్ర తెలుగు నేలపై ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో rohith vemula పోరాటము చాలా గొప్పగా ఈ ప్రపంచానికి అర్థమయ్యే విధంగా ప్రజల్లోకి వెళ్ళింది. 2016 జనవరి 17న rohith vemula మరో లేఖ రాసి ఈ ఉన్మాదపు అరాచక శక్తులు మమ్మల్ని వేధించడమే కాదు, ఈ యూనివర్సిటీని శాసిస్తే స్థితి లోపల ఆ ఉన్మాదపు రాజకీయాలు ఉన్నాయి. వీళ్లకు వత్తాసుగా పలికేటటువంటి యూనివర్సిటీ అధికారులతో పాటు వీసీ కూడా వీళ్లకు అండగా నిలబడ్డాడు. ఇక యూనివర్సిటీలో దళిత విద్యార్థులను ఏమాత్రం వీళ్ళను యూనివర్సిటీలోకి ప్రవేశించడానికి వీల్లేదనేటటువంటి కంకణం కట్టుకుని ఉన్నారు. కనుక నా చావుతోనైనా ఈ వెలివేత, ఈ అవమానాలు అంతం కావాలని చెప్పేసి ఒక లేఖ రాసి తను ఆ రోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇలా ఆత్మహత్య చేసుకున్న తర్వాత పెద్ద ఎత్తున rohith vemula న్యాయ పోరాట సంఘీభావ కమిటీ తెలంగాణలో ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలుగా ఏర్పడి పెద్ద ఎత్తున పోరాటం చేసి ఉన్మాదపు వీసీ అప్పారావును, అలానే బండారు దత్తాత్రేయను, ఏబీవీపీ సునీల్ను, అలానే రోహిత్ వేములను అకారణంగా సాంఘిక బహిష్కరణకు గురి చేయడానికి ప్రధాన కారకురాలైనటువంటి ఆనాటి మంత్రి స్మృతి ఇరానీని బాధ్యులను చేస్తూ వీళ్ళందరినీ తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మాణం చేసిన తర్వాత ఒక ఎఫ్ఐఆర్ను ప్రజా పోరాటాలు చేస్తే తప్ప ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. మిత్రులారా, ఒక దళితుడు సెంట్రల్ యూనివర్సిటీ స్థాయిలో చదువుకునే దళితుడు కూడా పోరాటం చేస్తే తప్ప ఈ దేశంలో ఒక ఎఫ్ఐఆర్ నమోదు కావాలంటే ఒక దుర్మార్గ స్థితి 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో కొనసాగుతుంది. ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అట్లా పోరాటం చేస్తే వీళ్ళందరిపైన ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. ఇవాళ ఆ ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ఇవాళ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే అత్యంత ఆశ్చర్యకరమైన విషయం. ఇంకో విషయం ఏంటంటే అసలు rohith vemula దళితుడే కాదనేటటువంటి ఒక నివేదికను ఆ తర్వాత బండారు దత్తాత్రేయకు కానీ, ఏబీవీపీ ఉన్మాదైనటువంటి సునీల్ కుమార్ కానీ, అలానే వీసీ అప్పారావు కానీ ఎలాంటి సంబంధం లేదు ఈయన ఆత్మహత్య వెనుక అని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి కట్టుకథ నల్లినటువంటి రాష్ట్ర పోలీసులు ఇవాళ హైకోర్టుకు సమర్పించి తాను ఆత్మహత్య చేసుకున్నది వ్యక్తిగత కారణాల చేత తప్ప వీళ్ళెవరు కూడా ఆత్మహత్యకు ఉసిగొలపలేదు, వీళ్ళెవరి పాత్ర లేదనేటటువంటి ఒక్క పేజీలో సుతిమెత్తని వాక్యాలు రాస్తూ చాలా అద్భుతంగా చాకచక్యంగా వాళ్ళ యంత్రాంగంలో భాగస్వామైనటువంటి వాళ్ళందరినీ కూడా తప్పించుకునేటటువంటి ప్రయత్నాన్ని చాలా అద్భుతంగా చేసి ఇవాళ విజయం సాధించిండ్రు. ఆ నివేదికను కోర్టుకిస్తే కోర్టు అన్నీ పరిశీలించిన తర్వాత ఈ కేసును ఇవాళ కొట్టేస్తున్నట్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అత్యంత విచారకరమైన విషయం ఏంటంటే rohith vemula దళితుడే కాదని చెప్పేసి పోలీసులు ఇచ్చిండ్రు. అసలు rohith vemula దళితుడే కాదంటే దళితుడి ఎస్సీ సర్టిఫికేట్ పేరుతోని వాళ్ళ rohith vemula central university admission పొందిండు. తాను 1వ తరగతి నుంచి ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీ వరకు కూడా మొత్తంగా దళితునిగానే ఆయన సర్టిఫికేట్ పొందిండు. దళితు సర్టిఫికేట్తోనే ఇవాళ తన ప్రవేశం లభించింది. కానీ ఇవాళ దళితుడే కాదంటూ మరో సర్టిఫికేట్ ఇచ్చినటువంటి ఘనత ఇవాళ రాష్ట్ర పోలీస్ యంత్రాంగం చేసినటువంటి గొప్ప ఘనకార్యం ఇది. వాస్తవానికి 2012 జనవరి 18న దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇస్తూ ఏమని వ్యాఖ్యలు చేసిందంటే, కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళు ఎవరైనా తమ పిల్లలు తండ్రి లేదా తల్లి కులాన్ని తమకిష్టమైన కులాన్ని స్వీకరించే హక్కు వాళ్ళకు ఉంటుంది. తండ్రి కులమే మాత్రమే వర్తించదు, తల్లి కులం మాత్రమే వర్తించాలంటే కుదరదు. తమ పిల్లల ఇష్టం, తమ పిల్లలు తల్లి కులం కావాలంటే తల్లి కులం, తండ్రి కులం కావాలంటే తల్లి కులం పొందే హక్కు ఉందని చెప్పేసి అద్భుతంగా 2012 జనవరి 18న దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు కళ్ళ ముందు ఉన్నప్పటికీ కూడా ఇవాళ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం దృష్టికి అది వెళ్ళలేదా, వెళ్ళినా అది కనుమరుగు చేసి ఎలాగైనా సరే ఈ కేసును క్లోజ్ చేయాలని కుట్ర ఉన్నదా తెలియదు. కానీ దేశ అత్యున్నత న్యాయస్థానం తీర్పును కూడా ఇవాళ పక్కన పెట్టి rohith vemulanu మరోసారి దోషిగా నిలబెట్టే దుర్మార్గపు చర్యలైతే ఈనాటికి కొనసాగినాయి. ఈ కొనసాగింపులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అద్భుతమైన ప్రదర్శన, అద్భుతమైనటువంటి నాటకము చాలా విజయవంతంగా పూర్తయిందని చెప్పొచ్చు. కానీ ఈ దేశంలో కులోన్మాదానికి బలైనటువంటి దళితులందరూ కూడా ఈ దేశానికి ఈ దేశానికి ఒక సవాలు విసురుతూ ఉన్నారు. ఓ స్వతంత్ర భారతదేశమా, ఓ భారతదేశమా, స్వతంత్రం వచ్చింది, స్వతంత్రం వచ్చింది, అగ్రకుల ఉన్మాదులకు వచ్చింది. ఇవాల్టికి కూడా దళిత బహుజన పిల్లలు యూనివర్సిటీల దాకా వచ్చి చదువుకునే స్థితిలో లేదని ఇవాళ rohith vemula ఏర్పాటు చేసిన వెలివాడనే అందుకు సవాలు విసురుతూ ఉన్నది. ఈ వెలివాడలు మళ్ళీ వెలువడమా లేకుంటే అంతం కావడమా, ఈ రెండు పోరాటాలే ఇవాళ దళితుల ముందున్నటువంటి ఓ మాత్రమైనటువంటి మార్గము. ఇంత దుర్మార్గంగా రోహిత్ వేములను హత్య చేసిన హంతకులు ఇంత ఈజీగా తప్పించుకుంటారనేది ఎవరు ఊహించలేదు. ఇంత ఈజీగా rohith vemula కేసును క్లోజ్ చేస్తారని చెప్పేసి కూడా మనం ఎవరు కూడా అనుకోలేదు. కానీ ఈ దేశంలో కులోన్మాదం, మతోన్మాదము ఉన్నంత వరకు దానికి వ్యతిరేకంగా సామాజిక ప్రజాస్వామిక శక్తులు, దళితులు తప్పనిసరిగా పోరాటాన్ని కొనసాగిస్తారు. ఆ కొనసాగింపులో భాగంగా చాలామంది ఇంకా ఆ పోరాటంలో భాగమవుతూ ఉన్నారు. ఇవాళ దళితులకు కుల నిర్మూలన పోరాటాలు మాత్రమే దళితుల విముక్తిని లభిస్తాయని ఇవాళ వెలివాడ వేసినటువంటి rohith vemula పోరాటమే మనకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూ ఉన్నది.